శ్రీమాన్ శ్రీమతాః గోత్రోద్భవస్య పేరు ఇంటి పేరు. కాంతాయ కళ్యాణాంతే తేజస శ్రీ వెంకట నివాసం వేదాహమేదం పురుషం అనంతం ఆదిత్యహృతం తమసస్తు వారే సర్వానిరూపాని విజిత్య ధీరా నామాని కృత్యామహస్తే ధారాపి వక్తవక్తమః ఇది శ్రీః శ్రీ అభయవరసిద్ధి శ్రీ సీతారామచంద్రస్వామి దివ్యమంగళాః కరపూరమంగళహారతిం సమర్పయామి. నమస్కారాన్ కరోమి. లాభస్తేషాం జయస్తేశ్చ రథస్థో జనార్దనః ఆపదాహవస్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది శ్రీః సంకల్పితాః ప్రకారేణ కరపూరమంగళహారతి నీరాజనం సమర్పయామి.
శ్రీ భగవద్ రామలింగేశ్వరుడు మానవ సేవ మాధవ సేవ అని ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. మరి మన వారికి
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
కమిటీ అధ్యక్షులైనటువంటి గురుగారు లింగం సార్కి, అలాగే ఆలయ కమిటీ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలతో ఈరోజు గోదాదేవి కళ్యాణానికి ఆహ్వానించినటువంటి సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి మా బావగారైనటువంటి బుడ్డె రమేష్ గారు, అక్కకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరితో పాటు మా ER ఫౌండేషన్ సభ్యులకు, రాంప్రసాద్ అన్న, రామచంద్రన్న, శేఖర్ అన్న, గోపాల్, వినోద్ మరియు మా నర్సయ్య బావగారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అశేషమైన భక్తజనులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి పర్వదినాన ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం అనేది ఎంతో చారిత్రాత్మకమైంది. వారు శ్రీ రంగనాథుని వివాహం చేసుకుని సీతారాముల వారికి ఆదర్శంగా ఉన్నటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ మాసంలో ప్రతి ఒక్కరికి కూడా పాడి పంటలు అలాగే సుఖ సంతోషాలు ఉండాలని మీరందరూ కూడా జిరాయత్ నగర్ రామ్నగర్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము ఇక్కడే చిన్నప్పుడు పెరిగినటువంటి వాతావరణం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ యొక్క స్థలం, ఈ యొక్క రాముల వారి గుడి ఇక్కడికి రాగానే ప్రశాంతత, పవిత్రత రెండూ ఏర్పడతాయి. కాబట్టి ఎంతో శ్రమ కోర్చి కళ్యాణం నిర్వహిస్తున్నటువంటి పూజారులైనటువంటి స్వామి గారు వారి యొక్క ముగ్గురు పిల్లలు కూడా దైవం యొక్క కార్యంలో ఉన్నటువంటి మీ అందరికి కూడా ఈరోజు సంతోషంగా మీ అందరితో పాటు ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అమ్మలక్కలందరూ కూడా నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు, అలాగే మా పెద్దమ్మ ఖానాపూర్ పెద్దమ్మ అండ్ లక్ష్మి వదిన, మా కప్పమల్లయ్య తాత, అలాగే చక్రన్న మరియు ఈ ప్రాంతం అభివృద్ధికి, ఈ యొక్క ఆలయ అభివృద్ధికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా లింగం సారు దైవాంశ సంభూతుడిగా నేను అనుకుంటాను. వారు ఎంతో ప్రేమగా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో పలకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాల్ని సంతోషంగా, ఉల్లాసంగా, భక్తితరంగా చేస్తున్నటువంటి సార్కి నేను హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మా ఈఆర్ ఫౌండేషన్ సార్ వల్ల ఫ్యామిలీ మొత్తం కూడా ఈ యొక్క రాముల వారి సేవకు అంకితమైనందుకు పూర్వజన్మ సుకృతంగా వారి అందరూ కూడా బాగుండాలి. అలాగే మా యొక్క ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా సామాన్యులను కూడా భగవంతుడు ఖచ్చితంగా కాపాడతారని నేను భావిస్తాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా డబ్బులు లేదంటే పరపతి లేదంటే అధికారంతో ఉన్నటువంటి ఈ రోజుల్లో పేదవారికి, సామాన్యులకు కంపల్సరిగా దేవుడి అండతోని మీ అందరి కూడా ఆ సంకల్పం కలగాలని, మీ తోడు దేవుడు ఉండాలని, రాముల వారు అలాగే గోదాదేవి, రంగనాథుల వారు, అలాగే దేవుడు ఏదో రూపంలో ఉన్నాడు, మనిషి రూపంలో మీ దగ్గరికి వచ్చి సహాయం చేయాలని ప్రతి ఒక్కరి ఇంట్లో సంతోషాలు మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు ఒక ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఆ, హనుమాన్ టెంపుల్ దగ్గర అక్కడికి మహిళా మనులందరూ కూడా రావాలని, మంచి ప్రైజెస్ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజెస్ తో పాటు first, second, third, four, five ఐదు ప్రైజెస్ తో పాటు మా మహిళా మనులు అమ్మలక్కలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, ఈ యొక్క ప్రాంతం అంటే నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టం. ఈరోజు సాయంత్రం మూడు నుంచి నాలుగు మధ్యలో ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ముఖ్య అతిథులుగా ఇంపార్టెంట్ డాక్టర్స్ కూడా వాళ్ళు వస్తున్నారు కాబట్టి మీరందరూ తప్పకుండా రావాలని, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి లింగం సార్కి, కార్యవర్గ సభ్యులకు, ఆలయ పూజారులకు, స్వామి గారికి, అందరికి కూడా, మా బావకు రమేష్ బావకు, పాల్గొన్నటువంటి అందరికి కూడా thanks చెప్తూ ముగిస్తాను. Thank you so much.